Tenth, inter, degree pass or fail. తక్కువ వ్యవధిలో లైఫ్ సెటిల్మెంట్ ఇన్ అబ్రాడ్ కొరకు హోటల్ మేనేజ్మెంట్. హోటల్ మేనేజ్మెంట్ అంటే Trinity College of Hotel Management.
ఏపీలో వాలంటీర్ల భవిష్యత్ ఏంటి? వాలంటీర్ల వ్యవస్థ ఉంటుందా ఉండదా? రాజీనామా చేసిన వారి పరిస్థితి ఏంటి? మళ్లీ విధుల్లోకి తీసుకుంటారా లేదా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం ఉన్న వాలంటీర్లను ఎలా ఉపయోగించుకుంటారు? ఏపీలో ఇప్పుడు ఇదే చర్చ జోరుగా సాగుతోంది. అయితే దీనిపై మరో రెండు రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏపీలో కూటమి ప్రభుత్వం తొలి కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ నెల ఇరవై నాలుగున ఉదయం ముహూర్తం కూడా ఖరారు చేశారు. సోమవారం ఉదయం పది గంటలకు ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన మంత్రివర్గ సమావేశాన్ని నిర్వహించనుంది. ప్రభుత్వ ప్రాధాన్యతలపై సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేయనున్నారు. అయితే తొలి కేబినెట్ సమావేశం కావడంతో ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలపై రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఐదు కీలక ఫైళ్లపై సంతకాలు చేశారు. మెగా డిఎస్సి, అన్నా క్యాంటీన్ల ఏర్పాటు, సామాజిక పింఛన్ల పెంపు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, నైపుణ్య గణనపై సంతకాలు చేశారు. ఈ నేపథ్యంలో కేబినెట్ భేటీలో వీటికి మంత్రివర్గం ఆమోదం తెలిపే అవకాశం ఉంది. అలాగే కేబినెట్ భేటీలో చర్చించాల్సిన అంశాలపై ప్రతిపాదనలు వివిధ శాఖల నుంచి ఇప్పటికే సేకరించినట్లు సమాచారం. వీటిని క్రోడీకరించి మంత్రివర్గం సమావేశం ఎజెండాను రూపొందించనున్నారు. ఎన్నికల సమయంలో రాజీనామా చేసిన వాలంటీర్లు ఇప్పుడు ప్రభుత్వం మారటంతో రోడ్డెక్కి ఆందోళనలు చేస్తున్నారు. ఏపీ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ వాలంటీర్లు నిరసనలకు దిగారు. ఇప్పటికే పలు జిల్లాల్లోనూ అధికారులను కలిసి ఫిర్యాదుతో పాటు విజ్ఞప్తులు చేశారు. టీడీపీ, జనసేన, బీజేపీ నేతలను కలిసి మళ్లీ విధుల్లోకి తీసుకోవాలని వేడుకుంటున్నారు. అంతేకాదు, కొందరు బెదిరించి రాజీనామాలు చేయించారని ఆరోపిస్తూ వారిపై పోలీసులకు ఫిర్యాదులు కూడా చేస్తూ ఉండడంతో కేసులు నమోదవుతున్నాయి. ఎన్నికల సమయంలో రాజీనామా చేసిన వాలంటీర్లు తిరిగి తమకు అవకాశం ఇప్పించాలని కోరుతున్నారు. ఈ నేపథ్యంలో వాలంటీర్ల అంశంపై ఏపీ కేబినెట్లో చర్చించే అవకాశం కనిపిస్తోంది. కొత్త వాలంటీర్ల భర్తీ విధానంలో అనుసరించాల్సిన విధానంపై చర్చించనున్నట్లు తెలుస్తోంది. అదేవిధంగా గతంలో పనిచేసిన వారిని కొనసాగించాలా వద్దా అనే అంశంపై తుది నిర్ణయం జరిగే అవకాశం ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తామని అప్పటి ప్రతిపక్ష నేత, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు మిగిలిన కూటమి నేతలు కూడా హామీ ఇచ్చారు. ఈ క్రమంలోనే కూటమి సర్కారు వాలంటీర్ వ్యవస్థపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందన్నది ఆసక్తి రేపుతోంది. రాజీనామాలు చేసిన వాలంటీర్లను బాధితులుగా భావించి కొత్త ప్రభుత్వం కనికరిస్తుందా, మళ్లీ విధుల్లోకి తీసుకుంటుందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై కేబినెట్లో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఉత్కంఠగా మారింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.